Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయండి. చిక్కుడుకాయలు, కొన్ని పొట్లకాయలు అవి ఉన్నాయి, బీరకాయలు కోసేసుకుందాం. ముందు ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో మందారాలు. ఇది ఇప్పుడే ఇచ్చుకుంటుంది, ఇది ఇప్పలేదు ఇంకా. ఈ మందారం చూడండి, నా చేయి కూడా ఎక్కువైంది, నా చేతి కన్నా కూడా పెద్దగా ఉంది. ఇక్కడ చిక్కుడుకాయలు కొన్నే ఉన్నాయండి, ఆడకొన్ని ఆడకొన్ని ఇంకెక్కడుంటే అక్కడ చూసుకుంటా కాకరకాయలు చిక్కుడుకాయలు కోసేసుకుందాం. చిక్కుడుకాయలు రోగం తగ్గాక కొంచెం ఇప్పుడే నిలబడ్డాయండి, మంచిగానే వస్తున్నాయి. నేను చెప్పిన తమిళ ఏంటంటే పొట్లకాయలు షాక్ ఇచ్చినాయి అన్న కదా, నిజంగానే షాక్ ఇచ్చినాయండి నాకు. అసలు ఆ తీగ మొత్తం పాడైపోయింది. అది నెమటోడ్స్ కాదు, అది శంకు పురుగులు ఉంటాయి కదా, అవి పట్టేసి మొదలకి అంత గమ్ములాగా అతుక్కుపోయిందండి. అసలు తీగ పిందెలు పడ్డ పిందె పడ్డట్టు అమిసిపోయినాయి, అసలు ఎదగలేదు. నేను దానికి చెప్పా కదా థమ్సప్ పెడుతున్నాను ఎప్పుడు, థమ్సప్ పెట్టాను కప్పులో పోసి, తర్వాత పొగాకు రసం పోసాను మొదల్లో. అది పోసాక తగ్గింది కావాలండి. తగ్గాక అసలు ఎంత మంచిగా నిలబడ్డాయో ఇప్పుడు ఇవి కోసుకుంటే మనం చూపిస్తాను నేను మీకు. అవి కూడా చాలా బాగా వచ్చినాయండి, హెల్తీగా వచ్చినాయి, మంచిగా ఎమ్మటే ఎదిగిపోయినాయి. అసలు మనం ఎప్పుడు పైనే చూడొద్దండి, మొదల దగ్గర కూడా చూసుకోవాలా. కాయలు ఎదగట్లేదు రాలిపోతున్నాయి అన్నప్పుడు మొదల దగ్గర కొంచెం తోమి సైడ్లు చూడాలన్నమాట. అక్కడ నెమటోడ్స్ పట్టేసినాయా లేకపోతే శంకు పురుగులు ఉన్నాయా మట్టిలో అనేది మనం అబ్జర్వ్ చేసుకుంటే ముందు అప్పుడు మనకు సొల్యూషన్ అనేది తెలుసుద్ది, ఏం చేయాలి అనేది. మనం ఊరికి అక్కడ మొదలు చూడకుండా ఊరికి పై పైన పై పైన అంత మందులు కొట్టి మందులు వేసి బలం సరిపోవట్లేదేమోనని మందులు వేస్తే ఏం ప్రయోజనం ఉండదు. ఎప్పుడైనా మనం మొక్క బలంగా పెట్టినప్పుడు మంచిగానే ఉంది కదా అని ఉన్నా కూడా మనకి ఎదగట్లేదు, కాయలు రావట్లేదు, పిందెలన్నీ అమిసిపోతున్నాయి అన్నప్పుడు మనం కంపల్సరీ ఒకసారి మొదల దగ్గర కూడా చెక్ చేసుకోవాలన్నమాట. నాకు అవి పైన కనపడ్డాయి కాబట్టి నేను తొందరగా అబ్జర్వ్ చేసుకోగలిగా, చూసుకోగలిగా అన్నమాట. కాకరకాయలు అయితే కొన్ని ఉన్నాయండి ఇక్కడ, అక్కడొకటి అక్కడొకటే ఉన్నాయి. అందుకనే వరుస చూసుకుంటా కోసుకుందాం అన్నాను, లేట్ అవుతుందని. కొన్ని కొన్ని చూపిస్తున్నా, కొన్ని కొన్ని ఏమో కోసేస్తాను. చాలా టైం పట్టింది కదా, ఆడొకటి ఆడొకటి ఎతకటం కదా. కాకరకాయలు అయితే మాత్రం బాగానే వస్తున్నాయండి.
కాకరకాయలు ఇంకా కొన్ని ఉన్నాయి అవతల, కొన్ని ఏమో నేతి బీరకాయలు రెండు ఉన్నాయి, మామూలు బీరకాయ, దోసకాయలు ఉన్నాయి ఒక రెండో మూడో. అన్నీ కోసేద్దాం. అన్నీ చూపించాలంటేనేమో లేట్ అవుతుందండి, బాగా లెంతీ అయిపోతుంది వీడియో. అందుకని చెప్పేసి కొన్ని ఇంకా వరుస కోసుకుంటా చూపించుకుంటూ కొన్ని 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 ఏమో కోసేసుకుంటూ వస్తున్నాం. ఇది ఎప్పుడో పెట్టాల్సిన వీడియో అండి, 5-6 రోజుల కింద పెట్టాల్సిన వీడియో అయితే కొంచెం లేట్ అయిపోయింది నాకు, అందుకని చెప్పేసి ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. దీనికి కంటిన్యూషన్ కూడా ఇది అప్పుడు చెప్పాను నేను ఒక్కటే లెంతీ అవుతుందని ఆఫ్ చేశానని చెప్పాను. సగం ఆ రోజు సగం బాగా ఎక్కువైపోయిందండి, 20 నిమిషాల దాకా వచ్చిందని కట్ చేశాను అనమాట. అప్పుడు కొంచెం సగం పెట్టేసి సగం తర్వాత చూపిద్దామని చెప్పేసి ఈరోజు పెడుతున్న. వారం రోజులు అయిపోయింది అది పెట్టేసి కూడా, వారం 10 రోజులు అవుతుంది. అప్పటి నుంచి నాకు కుదరలేదండి కొంచెం, అందుకనే దాని కంటిన్యూషనే ఇది. కాకపోతే ఆ రోజు దాంట్లో వీడియోలో కూడా పొట్లకాయలు ఉన్నాయి కానీ అది వేరే తీగండి, అది దానికి ఏం ప్రాబ్లం లేదు. దీనికే పోయినాయి మొత్తం, పోయి నాకు షాక్ ఇచ్చినాయి మళ్ళా. ఇక్కడ బీరకాయ ఉంది, బీరకాయ కూడా కోసుకున్నా. ఇది వర్షాలు స్టార్ట్ అవ్వలేదండి, ఇప్పుడు మాత్రం వర్షాలు స్టార్ట్ అయినాయి బాగా. 4-5 రోజుల నుంచి అయితే వర్షాలు పడుతున్నాయి. నా వర్షంలో వీడియో మాత్రం తర్వాతకు వస్తుందండి. ఇప్పుడైతే ఇంకా ఇవే 2 వీడియోలు ఉన్నాయండి నాయి, ఇవి అప్లోడ్ చేశాక చేస్తాను. కూరగాయలు అయితే మాత్రం బాగానే వస్తున్నాయండి. కొంచెం వర్షాలు ఇప్పుడు కొంచెం డిస్టర్బ్ అనిపించింది తీగ, మళ్ళీ ఎండలు వస్తే ఎప్పట్లాగే ఉంటుందిలేండి, అంత ప్రాబ్లం ఏమి ఉండదు. గాలి అండి, గాలి ఎక్కువ వస్తుంది బాగా. గాలి లేకుండా ఉంటే మొక్కలకు అంత ఏముండదులే, కానీ గాలి వచ్చరికి ఏమైంది మొదలతో సహా లేస్తున్నాయి పైకి. ఈ తీగ ఏమో మొత్తం ఒక దగ్గర లేదండి, మొత్తం ప్లేస్ ఉంది కదా అని చెప్పేసి ఆ గ్రిల్స్కి చుట్టుకొని మొత్తం గార్డెన్ అంతా తిరిగి వచ్చేసింది. అందుకే లేటు పడుతుంది నాకు అసలు కొంచెం. ఇక్కడ చూడండి స్వీట్ లెమన్ ఎంత బాగా వచ్చినాయో, మొత్తం పండిపోతున్నాయండి మంచిగా ఒకసారి చెట్టు నిండా అయ్యే కాయలు. ఇంకా మేము రోజు వచ్చినప్పుడు పండింది పండినట్టు నోట్లో వేసేసుకుంటుంటా. ఇక్కడ 2 దోసకాయలు ఉన్నాయండి. దోసకాయలు మాత్రం 1, 2 వస్తూనే ఉన్నాయి మనకి స్టార్ట్ అయినప్పటి నుంచి. సొరకాయ బాగా ఎదగలేదు కానీ బాగానే ఉంది, పర్లేదు. ఇక్కడ ఇంకో దోసకాయ ఉందండి చిన్నది, ఇది ఎదగట్లా కోసేస్తున్నా.
అవి కొంచెం పచ్చిగా ఉన్నప్పుడైనా తీసుకొని లోపల పెట్టొచ్చండి. ఇదిగోండి చూడండి, ఇది ఒకటే తీగకు పడ్డాయండి మళ్ళీ పట్టం కూడా. అసలు చూడండి ఎంత హెల్దీగాను ఎంతో ఇంకా ఎదుగుతాయి. కానీ ఇంకా మన కాయలే కదా, మనం ఎందుకు అంత ముదిరేదాకా ఉంచుకోవటం అను చెట్టు కూడా మళ్ళీ పాడవకుండా ఉంటుంది కదా. మళ్ళీ పిందెలు కూడా చాలా పడ్డాయండి దీనికి. మీకు అవి కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎన్ని పిందెలు ఉన్నాయో తీగ కూడా చూపిస్తాను, ఎంత బారు తీగ ఉందో. ఒకటే తీగ వెళ్ళిందండి, ఒక తీగకే. చాలా లేట్ అయ్యి చాలా లెంత్ అయ్యేది అదంతా చూపించాలంటే. ఇప్పుడు మీకు మొదలు ఇది చూపిస్తాను ఇక్కడ ఎట్లా పట్టేసింది అసలు అనేది. తర్వాత వీడియోలో ఏ కొమ్మకు అసలు ఎట్లా పడుతున్నాయి అనేది తర్వాత చూపిస్తాను వివరంగా. చూడండి ఎంత బాగున్నాయో కాయలు, ఇంకా పెద్ద అవుతాయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది దీంట్లో నెమటో ఈ శంకు పురుగులు వచ్చినాయని చెప్పేసి నేను 3-4 కప్స్లో థమ్సప్ పోసి పెట్టానండి. 4 కప్పులు నిండిపోయినాయండి, అన్నీ వచ్చినాయి. మొదలకేమో మొదలు అట్లా అయిపోయింది అనమాట, బండగా అయిపోయి అసలు ఒక్క కాయ పడ్డకాయ పడ్డట్టు ఏది కూడా నిలబడలేదండి. అసలు అమిసిపోయింది, ఇట్లా ఎదగలేదు. అవన్నీ వెళ్ళిపోయినాక వాటిని తీసేసిన మొదలకాడ పొగాకు రసం పోసానండి. చెట్టు మంచిగా మళ్ళీ ఎప్పట్లాగే తయారైంది. ఫస్ట్లో ఎట్టుందో మళ్ళీ అట్టనే అయింది, మళ్ళీ కాయలు కూడా అంతే పడ్డాయి. అసలు నేను ఇక తీగ పోతుంది అనుకున్నానండి, ఇంత ఘనంగా పట్టడం నేను ఎప్పుడు చూడలేదు. ఇది మా విజయ చేసిన పని. మొత్తం ఏది మిగిలిన తీసుకొచ్చి ఇందులో పోసి దీనికి బాగా బట్టి వేపించింది. మొదలు చూడండి మొదలు కాడ ఎట్ట పట్టిందో. ఇంకా మొదలు నేను కప్పెట్టకుండా ఇక అలాగే ఉంచేసానండి. మనం ఎప్పుడూ అబ్జర్వేషన్లో ఉంటుంది అట్లా అని. మొత్తం పోయినాయండి నెమటోడ్స్ మాత్రం మంచిగా నీట్గా ఉంది ఇప్పుడు. చూడండి ఎంత బాగుందో ప్లెయిన్గా. ఇక్కడైతే తోటకూర ఉందండి. ఈ తోటకూర అంతా కోసేంత వరకు చాలా అవుతుంది కాబట్టి మొత్తం కోసేసాక ఒక్కసారే చూపిస్తాను. ఎర్ర తోటకూర కొంచెం, అది ఇది చాలా ఉంది, బచ్చల కూర కొంచెం, అంటే నాకు సరిపోనే కోసుకుంటా, చాలా ఉందిలే కానీ ఒక్కసారే కోసి ఏం చేస్తాం. ఇదిగోండి ఇంకా అయిపోతుంది. ఇంకా చూడండి, ఇంకా ఇవేనండి ఈరోజు కోసిన కూరగాయలు, పొట్లకాయలు. మొన్నటి వీడియోలోనేమో కొన్ని కోసాము, అంటే ఆ రోజే కోసాము. Thank you for watching.